ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ ఇరవై మూడు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఈశ్వర్య సేవార్థం నడిచే సంకల్పాలను శుద్ధ సంకల్పాలు లేక నిస్సంకల్పాలు అని అంటారు. వ్యర్థమైనవి కావు. ప్రశ్న: వికర్మల నుండి రక్షించుకునేందుకు ఏ కర్తవ్యాన్ని నిర్వహిస్తూ కూడా అనాసక్తంగా ఉండాలి? జవాబు: బంధుమిత్రుల సేవ భలే చేయండి, కానీ అలౌకిక ఈశ్వర్య దృష్టితో చేయండి. వారిపై మోహ అంశం కూడా ఉండరాదు. ఏదైనా వికారీ సంబంధంతో సంకల్పం నడిస్తే అది వికర్మగా అవుతుంది. అందువలన అనాసక్తులై కర్తవ్యం నిర్వహించండి. కర్తవ్య పారాయణులుగా అవ్వండి. ఎంత ఎక్కువ వీలైతే అంత ఎక్కువ దేహీ అభిమానులుగా ఉండే పురుషార్థం చేయండి. ఓం శాంతి. ఈరోజు పిల్లలైన మీకు సంకల్పము, వికల్పము, నిస్సంకల్పము లేక కర్మ, అకర్మ, వికర్మల గురించి అర్థం చేయించబడుతుంది. ఇక్కడున్నంత వరకు తప్పకుండా సంకల్పాలు నడుస్తూనే ఉంటాయి. సంకల్ప ధారణ చేయకుండా ఏ మనిషి ఒక్క క్షణం కూడా ఉండలేడు. సంకల్పాలు ఇక్కడ కూడా నడుస్తాయి, సత్యుగంలో కూడా నడుస్తాయి, అజ్ఞాన కాలంలో కూడా నడుస్తాయి. కానీ జ్ఞానం తెలుసుకోనందున సంకల్పాలు సంకల్పాలు కావు. ఎందుకంటే మీరు పరమాత్మ సేవకు నిమిత్తంగా అయ్యారు. యజ్ఞం కొరకు ఏ సంకల్పాలు చేస్తారో అవి సంకల్పాలు కావు, నిస్సంకల్పాలే అవుతాయి. మిగిలినవన్నీ వ్యర్థ సంకల్పాలు. అనగా కలియుగ ప్రపంచం గురించి, కలియుగంలోని బంధుమిత్రుల గురించి జరిగే సంకల్పాలను వికల్పాలు అని అంటారు. వాటి వల్లనే వికర్మలు జరుగుతాయి. వికర్మల ద్వారా దుఃఖం ప్రాప్తిస్తుంది. యజ్ఞం గురించి కానీ ఈశ్వర్య సేవ గురించి కానీ జరిగే సంకల్పాలు నిస్సంకల్పాలుగా అవుతాయి. సర్వీస్ కొరకు శుద్ధ సంకల్పాలు భలే నడవనివ్వండి. పిల్లలైన మిమ్మల్ని సంభాలన చేసేందుకు బాబా ఇక్కడ కూర్చుని ఉన్నారు. వారి సేవ చేసేందుకు మాతాపితలకు సంకల్పాలు తప్పకుండా నడుస్తాయి. కానీ ఈ సంకల్పాలు సంకల్పాలు కావు. వీటి ద్వారా వికర్మలు తయారవ్వవు. కానీ ఏదైనా వికారీ సంబంధం గురించి సంకల్పాలు నడిచాయి అంటే వాటి వికర్మలు తప్పకుండా తయారవుతాయి.
బాబా చెప్తున్నారు, పిల్లలైన మీరు బంధుమిత్రుల సేవ భలే చేయండి, కానీ అలౌకిక ఈశ్వర్య దృష్టితో చేయండి. మోహాంశం కూడా ఉండరాదు. అనాసక్తులుగా అయి మీ కర్తవ్యాన్ని పాలన చేయండి. అయితే ఎవరైనా ఇక్కడ ఉంటూ కర్మ సంబంధంలో ఉంటూ వాటిని తెంచుకోలేకపోయినా వారు పరమాత్మను వదిలిపెట్టరాదు. చేయి పట్టుకుని ఉంటే ఏదో ఒక పదవి ప్రాప్తి చేసుకుంటారు. ఇప్పుడు స్వయంలో ఏ వికారముందో ప్రతి ఒక్కరికి తెలుసు. ఎవరిలో ఏ ఒక్క వికారమున్నా వారు తప్పకుండా దేహాభిమానులే. వికారాలు లేనివారు దేహి అభిమానులు. ఎవరిలో ఏ వికారం ఉన్నా వారు తప్పకుండా శిక్షలు అనుభవిస్తారు. వికారాలు లేనివారు శిక్షల నుండి ముక్తులైపోతారు. కామము, క్రోధము, మోహము, లోభము లేని పిల్లలు కొంతమంది ఉన్నారు. వారు చాలా మంచిగా సేవ చేయగలరు. వారిది చాలా జ్ఞాన విజ్ఞానంతో కూడిన స్థితి. ఇందుకు మీరందరూ వారికి అదే ఓటు కూడా వేస్తారు. ఇప్పుడిది నాకు ఎలా తెలుసో అలా పిల్లలైన మీకు కూడా తెలుసు. మంచివారిని అందరూ మంచే అనే అంటారు. ఎవరిలోనైనా ఏదైనా లోపముంటే వారికి అందరూ అదే ఓటు వేస్తారు. వికారాలుండేవారు సేవ చేయలేరనేది నిశ్చయం చేసుకోండి. వికారాలు లేనివారు సేవ చేసి ఇతరులను తమ సమానంగా చేయగలరు. అందువలన వికారాలపై పూర్తి గెలుపొందాలి. వికల్పాలను పూర్తిగా చేయించాలి. ఈశ్వరార్థం చేసిన సంకల్పాలను నిస్సంకల్పాలుగా ఉంచబడతాయి. వాస్తవానికి నిస్సంకల్పత అనగా సంకల్పాలే నడవకుండా ఉండుట. సుఖదుఖాలకు భిన్నంగా అయిపోవాలి. అది చివర్లో మీరు లెక్కాచారాలను చుక్తూ చేసుకుని వెళ్ళిపోయినప్పుడు అక్కడ సుఖదుఖాలకు భిన్నమైన స్థితిలో ఎలాంటి సంకల్పాలు రాకుండా ఉంటాయి. ఆ సమయంలో కర్మ వికర్మలు రెండిటి నుండి భిన్నమైన అకర్మి అవస్థలో ఉంటారు. ఇక్కడ మీకు సంకల్పాలు తప్పకుండా నడుస్తాయి. ఎందుకంటే ఈ ప్రపంచమంతటినీ శుద్ధంగా చేసేందుకు మీరు నిమిత్తమయ్యారు. అందుకై మీకు శుద్ధ సంకల్పాలు తప్పక నడుస్తాయి. సత్యుగంలో శుద్ధ సంకల్పాలు నడవటం వలన అవి సంకల్పాలు కావు. కర్మలు చేస్తున్నా కర్మబంధనాలు తయారవ్వవు. అర్థమైందా? ఇప్పుడు కర్మ, అకర్మ, వికర్మల గురించి పరమాత్మ ఒక్కరు మాత్రమే అర్థం చేయించగలరు. వికర్మల నుండి విడిపించేవారు వారొక్కరు మాత్రమే.
శివబాబా ఈ సంగం యుగంలో మిమ్మల్ని చదివిస్తున్నారు. అందువలన ఆ తండ్రి చెప్తున్నారు, పిల్లలు మీపై మీరు చాలా గమనముంచండి. మీ లెక్కాచారాన్ని కూడా గమనిస్తూ ఉండండి. మీరు లెక్కాచారాన్ని చుక్తూ చేసుకునేందుకు ఇక్కడకు వచ్చారు. ఇక్కడకు వచ్చి కూడా లెక్కాచారాన్ని తయారు చేసుకుంటే శిక్షలు అనుభవించవలసి వస్తుంది. గర్భచేయిలోని శిక్షలు తక్కువైనవి కావు. అందువలన చాలా పురుషార్థం చేయాలి. గమ్యం చాలా గొప్పది. అందువలన చాలా అప్రమత్తంగా నడుచుకోవాలి. వికల్పాలపై తప్పకుండా గెలుపొందాలి. ఇప్పుడు ఎంతవరకు మీరు వికల్పాలపై విజయం పొందారో, ఎంతవరకు మీ నిస్సంకల్ప అవస్థ అనగా సుఖదుఖాల నుండి భిన్నమైన స్థితిలో ఉంటారో మీకు మీరే తెలుసుకుంటూ ఉండండి. ఎవరైతే స్వయాన్ని అర్థం చేసుకోలేరో వారు మమ్మా బాబాలను అడగవచ్చు. ఎందుకంటే మీరు వారి వారసులు కనుక వారు మీకు తెలపగలరు. నిస్సంకల్ప స్థితిలో ఉండుట వలన మీరు సొంత వికర్మలనే కాక ఏ ఇతర వికారీ మనుషుల వికర్మలను కూడా అణిచివేయగలరు. కామంతో ఏ పురుషుడు మీ ముందుకు వచ్చినా వారికి వికారీ సంకల్పాలు నడవవు. ఎలాగైతే ఎవరైనా దేవతల వద్దకు వెళ్తే వారి ముందు శాంతమైపోతారో అలా మీరు కూడా గుప్త రూపంలో ఉన్న దేవతలు. మీ ముందు కూడా ఎవరికి వికారీ సంకల్పాలు నడవశాలవు. కాని కొందరు చాలా కామచిత్ కలిగిన పురుషులు ఉంటారు. వారికి అటువంటి సంకల్పాలు నడిచినా మీరు యోగయుక్తంగా ఉంటే ఆ సంకల్పాలు మీపై పనిచేయవు, మీపై దాడి చేయలేరు. పిల్లలు, మీరు పరమాత్మకు వికారాలను ఆహుతి చేసేందుకు వచ్చారు. కాని కొంతమంది ఇంకా నియమానుసారం ఆహుతి చేయలేదు. వారి యోగం పరంపితతో జోడింపబడి లేదు. రోజంతా బుద్ధి యోగం చాలిస్తూ ఉంటుంది. అనగా దేహి అభిమానులు కావలేదు. దేహాభిమానులుగా ఉండుట వలన ఎవరో ఒకరి స్వభావంలోకి వచ్చేస్తారు. దీనివలన పరమాత్మతో ప్రీతి నిభాయించలేరు. అనగా పరమాత్మ కొరకు సేవ చేసేందుకు అధికారులు కావలేరు. కనుక ఎవరైతే పరమాత్మతో సేవ తీసుకుని మళ్లీ సేవ చేస్తున్నారో, అనగా పతితులను పావనంగా చేస్తున్నారో వారే నా సత్యమైన పక్కా పిల్లలు. వారికి చాలా గొప్ప పదవి లభిస్తుంది. ఇప్పుడు పరమాత్మ స్వయంగా వచ్చి మీకు తండ్రిగా అయ్యారు. ఆ తండ్రిని సాధారణ రూపంలో అర్థం చేసుకోక ఎలాంటి సంకల్పాలనైనా ఉత్పన్నం చేయటం అనగా వినాశనాన్ని ప్రాప్తి చేసుకోవటమే అవుతుంది.
నూటెనిమిది జ్ఞానగంగలు పూర్ణస్థితిని ప్రాప్తి చేసుకునే సమయం వస్తుంది. ఎవరైతే చదవకుండా ఉంటారో వారు తమకు తామే నాశనం చేసుకుంటారు. ఈ గొప్ప ఈశ్వర్య యజ్ఞంలో రహస్యంగా వికారీ పనులు చేయువారిని సర్వజ్ఞుడైన బాబా గమనించి వారికి గమనమిప్పించేందుకు తన సాకార స్వరూప బాబాకు టచింగ్ ఇప్పిస్తారనే నిశ్చయం ఉండాలి. అందువలన ఏ విషయాన్ని దాచిపెట్టరాదు. భలే తప్పులు చేస్తారు, కానీ వారికి తెలిపితేనే భవిష్యత్తుకు రక్షింపబడతారు. అందువలన పిల్లలు జాగ్రత్తగా ఉండాలి. పిల్లలు మొట్టమొదట స్వయం గురించి నేను ఎవరు అనేది అర్థం చేసుకోవాలి. శరీరంను నేను అని అనరు, నేను అని ఆత్మను అంటారు. నేను ఆత్మను, ఎక్కడి నుండి వచ్చాను, ఎవరి సంతానాన్ని, పరంపిత పరమాత్మ సంతానాన్ని అని ఆత్మకు ఎప్పుడు తెలిసిపోతుందో అప్పుడు తన తండ్రిని స్మృతి చేసినందున సంతోషం కలుగుతుంది. పిల్లలకు తమ తండ్రి కర్తవ్యం తెలుసుకున్నప్పుడు సంతోషం కలుగుతుంది. ఎంతవరకు చిన్నవారిగా ఉంటారో, తండ్రి కర్తవ్యం గురించి తెలియదో అంతవరకు అంత సంతోషం ఉండదు. పెద్దవాడిగా అయ్యే కొలిది, తండ్రి కర్తవ్యం తెలుసుకున్న కొలిది ఆ నష ఖుషి పెరుగుతూ వస్తుంది. మొదటి వారి కర్తవ్యాన్ని తెలుసుకోవాలి. మన బాబా ఎవరు, వారు ఎక్కడ ఉంటారు? ఒకవేళ ఆత్మ వారిలో కలిసిపోతే, ఆత్మ వినాశనమైపోతే సంతోషం ఎవరికి కలుగుతుంది? మీ వద్దకు ఎవరైనా నూతన జిజ్ఞాసులు వస్తే వారిని ఇక్కడ మీరేం చదువుకుంటారు అని అడగాలి. దీనివలన ఎలాంటి హోదా లభిస్తుంది? ఆ కళాశాలలో చదువుకునేవారు మేము డాక్టర్లుగా అవుతున్నాము, ఇంజనీర్లుగా అవుతున్నాము అని అంటారు. అప్పుడు మీరు బాగా చదువుకుంటున్నారని నమ్మకం కలుగుతుంది కదా. ఇక్కడ కూడా విద్యార్థులు తెలుపుతారు, ఇది దుఃఖ ప్రపంచం, దీనిని నరకము, హెల్ లేక రాక్షసుల ప్రపంచము అని అంటారు. దీనికి విరుద్ధమైన హెవెన్ లేక దైవీ ప్రపంచం ఉంది, దానిని స్వర్గమని అంటారు. ఇది స్వర్గం కాదని నరకము లేక దుఃఖ ప్రపంచమని, పాపాత్ముల ప్రపంచమని అందరూ కూడా అర్థం చేసుకోగలరు. అందుకే మమ్మల్ని పుణ్యాత్ముల ప్రపంచంలోకి తీసుకెళ్ళమని వారిని అందరూ పిలుస్తూ ఉంటారు. కావున ఇందులో చదివే పిల్లలకు బాబా మనల్ని ఆ పుణ్య ప్రపంచంలోకి తీసుకెళ్తున్నారని తెలుసు. కనుక కొత్త కొత్త విద్యార్థులు ఎవరైతే వస్తారో వారి పిల్లలను అడగాలి, వారి ద్వారా చదువుకోవాలి. వారు తమ టీచర్ కర్తవ్యాన్ని లేక తండ్రి కర్తవ్యాన్ని తెలుపుతారు.
వారు తనను తాను మహిమ చేసుకోరు. టీచర్ తన గొప్పతనాన్ని తానే వినిపిస్తారా? విద్యార్థులు మా టీచర్ ఇంతటి వారని మహిమను తెలుపుతారు. అప్పుడు విద్యార్థులు టీచర్ను ప్రత్యక్షం చేస్తారని అంటారు. కోర్సు తీసుకుని వచ్చిన పిల్లలు కొత్త వాళ్లకు అర్థం చేయించాలి. బిఏ, ఎంఏ వారికి చదువు చెప్పే టీచర్లు కూర్చుని కొత్త విద్యార్థులకు ఏబీసీలు నేర్పిస్తారా? కొంతమంది తెలివిగల విద్యార్థులు ఇతరులను కూడా చదివిస్తారు. అందులో తల్లి గురువని ప్రసిద్ధి చెందింది. ఈమె దైవీ ధర్మానికి చెందిన మొదటి మాత. ఈమెను జగదాంబ అని అంటారు. తల్లికి చాలా మహిమ ఉంది. బెంగాల్లో కాళీ, దుర్గా, సరస్వతి, లక్ష్మి ఈ నలుగురు దేవతలను చాలా ఎక్కువగా పూజిస్తారు. ఇప్పుడు ఆ నలుగురి కర్తవ్యమేమో తెలియాలి. ఉదాహరణకి లక్ష్మిని ధనదేవత అని అంటారు కదా. ఆమె రాజ్యం ఇక్కడే చేసి వెళ్ళిపోయింది. కాళీ, దుర్గా మొదలగు పేర్లన్నీ ఈమెవే. నలుగురు మాతలుంటే వారికి నలుగురు భర్తలు కూడా ఉండాలి కదా. లక్ష్మీకి పతి నారాయణుడు అని ప్రసిద్ధి చెందాడు. కాళీకి పతి ఎవరు? శంకరుడు. కానీ శంకరుడు పార్వతీకి భర్త అని అంటారు. పార్వతీ కాళిక దేవి కాదు. కాళికను పూజించేవారు చాలామంది ఉన్నారు. తల్లి అని స్మృతి చేస్తారు. కాని తండ్రిని గురించి తెలియదు. కాళికాదేవికి పతి ఉండాలి, లేక కనీసం తండ్రి అయినా ఉండాలి. కానీ వారి గురించి ఎవరికీ ఏమీ తెలియదు. ఉన్నది ఒకే ఒక ప్రపంచమని మీరు అందరికీ అర్థం చేయించాలి. అది ఒకప్పుడు దుఃఖ ప్రపంచము లేక నరకంగా అయిపోతుంది. అదే మళ్ళీ సత్యుగంలో స్వర్గంగా అవుతుంది. లక్ష్మీనారాయణులు కూడా ఇదే సృష్టిపై సత్యుగం ఉన్నప్పుడు రాజ్యపాలన చేసేవారు. పోతే సూక్ష్మలోకంలో ఏ వైకుంఠము లేదు. సూక్ష్మ లక్ష్మీనారాయణులు లేరు. వారి చిత్రాలు ఇక్కడే ఉన్నాయి. కనుక వారు ఇక్కడే రాజ్యపాలన చేసి వెళ్ళిపోయారు. ఆటంతా ఈ స్థూల ప్రపంచంలోనే జరుగుతుంది. చరిత్ర భూగోళాలు ఈ స్థూల ప్రపంచానికి చెందినవే. సూక్ష్మవతనానికి చరిత్ర భూగోళాలేవి ఉండవు. కానీ ఈ విషయాలన్నీ వదిలి మీరు నూతనంగా వచ్చిన జిజ్ఞాసులకు మొట్టమొదట తండ్రిని గురించి తెలపాలి. తర్వాత వారసత్వం గురించి అర్థం చేయించాలి. అల్ఫానుక భగవంతుడు, గాడ్ అంటే పరమాత్మ, వారు సుప్రీం సోల్. ఎంతవరకు ఇది పూర్తిగా అర్థమవుతో అంతవరకు పరంపిత పట్ల ప్రేమ కలగదు, ఆ సంతోషము ఉండదు. ఎందుకంటే మొదట తండ్రి ఎవరో తెలుసుకుంటే వారి కర్తవ్యం గురించి కూడా తెలుసుకుని సంతోషిస్తారు. ఈ మొదట విషయాన్ని అర్థం చేసుకోవటంలోనే ఖుషి ఉంది.
భగవంతుడు సదా సంతోషంగా ఉంటారు. ఆనంద స్వరూపులు. మనము వారి సంతానం కనుక మనకెందుకు ఆ సంతోషం ఉండరాదు? ఆ గద్గదం గగ్గురుపాటు ఎందుకు కలగదు? నేను భగవంతుని పుత్రుణ్ణు, నేను సదా సంతోషంతో ఉండు మాస్టర్ భగవంతుణ్ణు. ఆ సంతోషం లేకుంటే భగవంతుని పుత్రుణ్ణు అని భావించటం లేదని అర్థమవుతుంది. భగవంతుడు సదా సంతోషంగా ఉంటారు. కానీ నేను సంతోషంగా లేను అంటే తండ్రి గురించి తెలియదు. ఇవి చాలా సహజమైన విషయాలు. కొంతమందికి జ్ఞానం వినటం కంటే శాంతి బాగుంటుంది. ఎందుకంటే చాలామంది జ్ఞానం తీసుకోలేరు. అంత సమయం ఎక్కడ ఉంది? కనీసం అల్ఫును తెలుసుకుని శాంతిగా ఉండినా అది కూడా మంచిదే. ఎలాగైతే సన్యాసులు కూడా కొండల్లో గుహల్లోనికి వెళ్ళి పరమాత్ముని స్మృతిలో కూర్చుంటారో, అలా పరంపిత పరమాత్ముని స్మృతిలో, ఆ సుప్రీం లైట్ స్మృతిలో ఉండినా మంచిదే. వారి స్మృతి వలన సన్యాసులు కూడా నిర్వీకారులుగా అవ్వగలరు. కానీ ఇంట్లో కూర్చుని స్మృతి చేయలేరు. అక్కడ పిల్లలపై మోహం కలుగుతూ ఉంటుంది. అందుకే సన్యసిస్తారు. పవిత్రులుగా అయితే అందులో సుఖముంటుంది కదా. సన్యాసులందరికంటే మంచివారు. ఆదిదేవుడు కూడా సన్యాసిగా అయ్యాడు కదా. ఆదిదేవుని మందిరం ఇక్కడనే ఉంది. అక్కడ తపస్సు చేస్తున్నాడు. గీతలో కూడా దేహధర్మాలన్నీ సన్యసించండి అని అన్నారు కదా. వారు సన్యాసులై వెళ్ళిపోతే మహాత్ములుగా అవుతారు. గృహస్థులను మహాత్ములని అనటం నియమ విరుద్ధం. కాని స్వయం పరమాత్మయే వచ్చి మిమ్మల్ని సన్యాసం చేయించారు. సుఖం కొరకు సన్యసిస్తారు. మహాత్ములు ఎప్పుడూ దుఃఖపడరు. రాజులు కూడా సన్యసించినప్పుడు తమ కిరీటం మొదలైన వాటిని త్యజిస్తారు. గోపీచంద్ సన్యసించాడు కదా, కనుక అందులో తప్పకుండా సుఖముంది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, రహస్యంగా ఎలాంటి వ్యతిరేక కర్మలు చేయరాదు. బాప్దాదా వద్ద ఏ విషయము దాచిపెట్టరాదు. చాలా చాలా సావధానంగా ఉండాలి. సెకండ్ పాయింట్, విద్యార్థులు టీచర్ను ప్రత్యక్షం చేస్తారు. Student shows master. మీరు చదివిన దాన్ని ఇతరులచే చదివించాలి. సదా సంతోషంగా ఉండే భగవంతుని పిల్లలమనే స్మృతి ద్వారా అపారమైన సంతోషంలో ఉండాలి.
ఈరోజు వరదానము: వికారాలనే సర్పాన్ని కూడా క్షామంగా చేసుకునే విష్ణు సమానంగా సదా విజయీ నిశ్చంత భవ. విష్ణుకేదైతే శేషశయ్య చూపిస్తారో అది విజయీ పిల్లల సహజ యోగి జీవితం యొక్క స్మృతి చిహ్నము. సహజ యోగం ద్వారా వికారాలనే సర్పం కూడా అధీనమైపోతుంది. ఏ పిల్లలైతే వికారాలనే సర్పాలపై విషం ప్రాప్తి చేసుకుని వాటిని విశ్రాంతి తీసుకునే శయ్యగా చేసుకుంటారో వారు సదా విష్ణు సమానంగా హర్షితంగా మరియు నిశ్చింతంగా ఉంటారు. కనుక సదా ఈ చిత్రాన్ని మీ ఎదురుగా చూస్తూ నేను వికారాలను ఆధీనం చేసుకున్న అధికారిని అని అనుభవం చేయండి. అప్పుడు ఆత్మ సదా విశ్రాంతి స్థితిలో నిశ్చింతంగా ఉంటుంది. స్లోగన్: బాలకుడు మరియు మాలిక్ తనపు బ్యాలెన్స్ ద్వారా ప్లాన్ను ప్రాక్టికల్లోకి తీసుకురండి. అవ్యక్త సూచన: ఇప్పుడు సంపన్నంగా లేక కర్మాతీతంగా అవ్వాలనే తపనలో ఉండండి. మీరు మీ ప్రతి కర్మేంద్రియం యొక్క శక్తికి ఆదేశమిస్తే ఆ సూచనతోనే ఎలా కావాలంటే అలా నడిపించగలగాలి. ఇటువంటి కర్మేంద్రియ జీతులుగా అవ్వండి. అప్పుడు ప్రకృతి జీతులుగా అయి కర్మాతీత స్థితి యొక్క ఆసనదారి నుండి విశ్వరాజ్యాధికారిగా అవుతారు. ప్రతి కర్మేంద్రియం చిత్తం ప్రభు హాజరుగా ఉన్నాను అంటూ నడవాలి. రాజ్యాధికారులైన మిమ్మల్ని సదా స్వాగతం అనగా సలాం చేస్తూ ఉండాలి. అప్పుడు కర్మాతీతులుగా అవ్వగలరు. అచ్చా, ఓం శాంతి.